matrix వారిది పయోనీర్ అనేటువంటిది. ఇది ఏంటంటే పూర్తిగా విబ్రియో కొరకు వాడేటువంటిది. ఇది అర కేజీ రెండు కేజీల బెల్లంలో సాయంత్రం నానబెట్టండి. తర్వాత రేపు ఎండ కాస్తున్నటువంటి సమయంలో, అంటే ఇప్పుడు వేసవి కాలమే కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు, ఒంటి గంట లోపల కనుక మనం ఇది ఇచ్చుకుంటే, మీరు ఆల్రెడీ విబ్రియో టెస్ట్ చేయించుకున్నారు. విబ్రియో టెస్ట్ చేయించుకున్న తర్వాత మీ దాంట్లో ఏదో కొంత కాలనీస్ ఏవో కనిపించింది, కొంత నెంబర్ ఏదో ఇచ్చారు. మరలా ఇది అప్లై చేసినటువంటి మూడు రోజులకు కనుక మీరు ఈ వాటర్ టెస్టింగ్ చేసుకుంటే మీకు కాలనీస్ అనేటువంటివి నీళ్లు వస్తాయి అన్నమాట. అంటే విబ్రియో అనేటువంటిది మాత్రమే చనిపోద్ది, చెరువు రంగు మారదు. చెరువులో రొయ్యకు ఉపయోగపడేటువంటి వాతావరణాన్ని, మంచి వాతావరణానికి ఇచ్చేటువంటి ప్లాంక్టాను డెడ్ కాకుండా దానివల్ల వచ్చేటువంటి మిగే సమస్యలు వైట్గట్టు కానీ అమోనియా నైట్రేట్లు పెరగకుండా పూర్తి రక్షణ ఇచ్చేటువంటి మెడిసిన్ అనమాట ఈ పయోనీర్ అనేటువంటిది. సో ఈ పయోనీర్ వాడుకోవడం వల్ల మనకి, అందుకని నేను మీకు చెప్పాను అనమాట, విబ్రియో ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు పది నుంచి పదిహేను రోజులకు నెలకు ఒకసారి కొట్టండి. అంటే మీరు తొంభై రోజులకు మహా కొడితే ఎంత, రెండు కేజీలు అవుతుంది అనమాట. మీకు రెండు కేజీలు పయోనీర్ అవుతుంది అనమాట. అలాగే అమోనియా కూడా ఎప్పుడైనా ఏదైనా మెడి అమోనియాలు పెరిగినప్పుడు కానీ నైట్రేట్లు పెరిగినప్పుడు కానీ దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్లే కొట్టుకోండి. కానీ అనవసరంగా ఒక కంపెనీ వాళ్ళు మీకు దగ్గరైనా తెలిసినా కానీ లేకపోతే టెక్నీషియన్స్ వచ్చి కొట్టమంటున్నారు కదా అని ఏమి చెయ్యొద్దు, టెస్ట్ మాత్రం చేయించుకోండి. దీనివల్ల మీకు మనకి రైతుగా చాలా ఉపయోగపడుతుంది. అనవసర ఖర్చులు తగ్గించుకోవడం, అనవసరంగా కొట్టి చెరువులో మనము రొయ్యకి స్ట్రెస్ అంటే యాక్చువల్గా ఏంటంటే శానిటైజర్ అనేటువంటిది మనం పిల్ల వేయక ముందు, పిల్ల వేసేసిన తర్వాత, స్టాకింగ్ చేయక ముందు, స్టాకింగ్ వేసిన తర్వాతే శానిటైజర్స్ వాడాలి. మధ్యలో ఎప్పుడు కూడా శానిటైజర్స్ వాడ వాడకూడదు.
Matrix research foundation వారి Royye Raju toll free number one eight double zero one two three double nine double three double త్రీకి మిస్డ్ కాల్ ఇచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.